ఏవైతే రైతులు ముప్పై వేల ఎకరాలు ఇచ్చారో ఆ రైతుల శ్రమ కానీ వారి వృధా కాకుండా, వాళ్ళ త్యాగాలు వృధా కాకూడదు అనేటువంటి విషయంతోనే ప్రజలందరూ కూడా నాడు రాక్షస పాలన సాగించినటువంటి జగన్మోహన్ రెడ్డికి స్వస్తి చెప్పేసి మళ్ళీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం లేని రాజధాని ఉంది ఇక్కడ, రాజధాని లేని నగరం ఎక్కడా లేని కూడా ఈ భారతదేశంలోనే ఎక్కడ కూడా లేకుండా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళా రాజధాని పునర్నిర్మాణం కావాలి అనేటువంటి ఆకాంక్షతో ప్రజలందరూ కూడా మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఈ యొక్క గుంటూరు పార్లమెంటు నుంచే రెండు లక్షల ఇరవై ఐదు వేల మందిని టార్గెట్ తీసుకొని రావడం తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగా తొంభై వేలు ఈ యొక్క మూడు నియోజకవర్గాల నుంచి కూడా తీసుకెళ్తా ఉన్నాం. ఆ వచ్చే ప్రజలకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తూ అక్కడ భోజనాలు కానీ, ఎండలు తీవ్రత ఉన్న దృష్ట్యా మంచినీళ్ళు కానీ, ఇంకా బటర్ మిల్క్ కానీ ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ కూడా జరుగుతూ ఉంది. రాక్షస పాలన అయిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా మంచి ప్రభుత్వం ఇది, మంచి పరిపాలన చేయడానికి మళ్ళీ అవకాశం వచ్చిందనేటువంటి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా అక్కడికి రావాలని ఉన్నారు. ఏర్పాటు చేశాము. ప్రతి వ్యక్తికి వచ్చిన వారికి ఒక్కొక్క మనిషికి ఆరు లీటర్ల మంచినీళ్ళ సదుపాయం కల్పించడం జరిగింది. భోజన సదుపాయాలు కూడా జరిగే తీసుకొచ్చి పంపించాము. తర్వాత వారికి ఏదైనా అవసరమైన మజ్జిగ కానీ ఏది కూడా ప్రతి దానికి ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ప్రతి బస్సులో వారికి అవసరమైనటువంటి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మా అంచనా ఐదు లక్షలు.